మిత్రులారా, సుప్రీంకోర్టు ధర్మాసనం బుధవారం నాడు ఒక చరిత్రాత్మకమైన మాట అంది. అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు totally insensitive, inhuman, unknown to the tenets of law. ఎంతమాత్రమూ సున్నితత్వం లేకుండా మొరటుదనంతో అమానవీయంగా చట్టంలో ఏ నిబంధనను పాటించకుండా ఇచ్చిన తీర్పు. ఒక హైకోర్టు తీర్పు గురించి సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ బిఆర్ గవాయ్ అన్న మాట ఇది. చాలా కాలంగా న్యాయస్థానాల మీద, న్యాయస్థానపు తీర్పుల మీద ఇక్కడ వీడియోలు చేస్తూ ఉన్నాం. చాలా తీర్పులలో, చాలామంది న్యాయమూర్తుల మాటలలో, వ్యాఖ్యలలో లా లేదు, లాజిక్ లేదు అన్నాం. ఇప్పుడు లా, లాజిక్ మాత్రమే కాదు, మానవత్వం లేదు, సున్నితత్వం లేదు, బాధితుల పట్ల సానుభూతి లేదు అని విమర్శకులు కాదు, సుప్రీంకోర్టు ధర్మాసనం అనవలసి వచ్చింది. ఎందుకు అనవలసి వచ్చింది? అలహాబాద్ హైకోర్టు మార్చి పదిహేడున ఇచ్చిన ఒక తీర్పులో ఒక మైనర్ బాలిక మీద అత్యాచార ప్రయత్నం కేసులో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా ప్రాసిక్యూషన్ చెప్పినట్టుగా నిందితులు బాలిక ఛాతీ మీద ఒత్తిన మాట నిజమే, బాలిక పైజామా బొందు నాడా తెంపిన మాట నిజమే, ఆ బాలికను ఒక రోడ్డు మీద కల్వర్ట్ వంతెన కిందికి లాక్కుపోవడానికి ప్రయత్నించిన మాట నిజమే, కానీ ఇవేవి రేప్ కావు, రేప్ ప్రయత్నం కూడా కావు అని తీర్పిచ్చారు. ఆ కేసు చరిత్రలోకి వెళితే ఆశ్చర్యం వేస్తుంది. ఈ దేశంలో ఒక హైకోర్టు న్యాయమూర్తి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక మైనర్ బాలిక మీద అత్యాచార ప్రయత్నం జరిగితే ఈ అత్యాచార ప్రయత్నం అనవచ్చునా లేదా అని ఎంత విచికిత్స చేస్తున్నారు, నిందితుల పక్షం ఎట్లా తీసుకుంటున్నారు, బాధితుల మీదనే ఎట్లా బండలు వేస్తూ ఉన్నారు, బాధితుల పట్ల కనీస సానుభూతిని ఎట్లా ప్రకటించడం లేదు ఈ కేసు చెప్తుంది. అందువల్లనే ఆయన అన్న మాటలను supreme court insensitive, inhuman, unknown to the tenets of law అనవలసి వచ్చింది. ఈ కేసు కొంచెం వివరాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిన ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక మైనర్ బాలికను ఇద్దరు పురుషులు ఎక్కడికో తీసుకుపోతామని సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్తూ దారిలో ఆమె ఛాతీ మీద చెయ్యి వేశారని, ఆమె పైజామా బొందు నాడా తెంపారని, ఆమెను ఆ రోడ్డు మీద కల్వర్ట్ కిందికి తీసుకుపోవడానికి, లాక్కుపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ రోడ్డు మీద ఇతరులు రాగా పారిపోయారని ప్రాసిక్యూషన్ కేసు. బాధితురాలి తల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు దాఖలు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ జిల్లాలోని పోక్సో ప్రత్యేక కోర్టు అది. ఆ న్యాయమూర్తి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఒకటిన, అంటే రెండు నెలల తర్వాత ఈ ఫిర్యాదును ఆమోదించి రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై మూడు అంటే దాదాపు పద్నాలుగు నెలల తర్వాత బాధితురాలి సాక్ష్యం సేకరించి బాధితురాలి ప్రకటన నమోదు చేసి అప్పుడు నిందితులకు నోటీసులు పంపారు, సమన్స్ పంపారు. అప్పటికింకా ఐపీసీ ఉన్నది, బిఎన్ఎస్ రాలేదు. ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ అంటే రేప్, ఐదు వందల పదకొండు section attempt to commit offences punishable with life imprisonment, ఇవి రెండు కాకుండా పోక్సో చట్టంలోని సెక్షన్ పద్దెనిమిది, అది కూడా రేప్కు సంబంధించింది. ఈ మూడు సెక్షన్ల కింద కేసులు పెట్టి ఆ ఇద్దరికి సమన్లు జారీ చేశారు. ఈ సమన్లు చెల్లవు, మా మీద అన్యాయంగా కేసు పెట్టారు కనుక ఈ కేసును ఎత్తివేయవలసింది అని ఆ ఇద్దరూ వెంటనే హైకోర్టుకు వచ్చారు. కోర్టు నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు దాకా, అంటే ఘటన జరిగిన తర్వాత మూడు సంవత్సరాలకు విచారణ పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదమూడున తీర్పును రిజర్వ్ చేసింది. అంటే తీర్పును త్వరలో ప్రకటిస్తాము అని చెప్పింది. ఆ తీర్పు మార్చ్ పదిహేడున ప్రకటించింది. మార్చి పదిహేడున వెలువడిన ఈ తీర్పు, జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా ఇచ్చిన తీర్పు ఆశ్చర్యాలలోకెల్లా ఆశ్చర్యమైన తీర్పు. ప్రాసిక్యూషన్ కేసంతా విన్నది, బాధితురాలి వాంగ్మూలాన్ని కూడా పరిశీలించింది. పరిశీలించి చేసిన పనులన్నీ అత్యాచారం కిందికి రావు, అత్యాచార ప్రయత్నం కిందికి కూడా రావు. కాబట్టి మూడు వందల డెబ్బై ఆరు, ఐదు వందల పదకొండు లాంటి కఠినమైన శిక్షలు పడే సెక్షన్లు కాకుండా మూడు వందల యాభై నాలుగు బి అంటే అగ్రవేటెడ్ సెక్సువల్ అసాల్ట్, లైంగిక దాడి, తీవ్ర రూపమైన లైంగిక దాడి అని మాత్రమే అనాలి. దాన్ని అత్యాచారం అనకూడదు, అత్యాచార ప్రయత్నం అనకూడదు. పోక్సో చట్టంలోని సెక్షన్ పద్దెనిమిది కాదు, సెక్షన్ తొమ్మిది పెట్టాలి అని తీర్పు ఇచ్చారు. ఇక్కడితో అయిపోలేదు. ఆ తీర్పులో ఆయన మూడు పారాగ్రాఫులు, చాలా అన్యాయమైన పారాగ్రాఫులు, అందులో కనీసం రెండు ముఖ్యమైన పారాగ్రాఫ్ల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక హైకోర్టు న్యాయమూర్తి స్థాయి వ్యక్తి మనసులో ఎటువంటి భావాలున్నాయి ఈ రెండు పారాగ్రాఫ్లు తెలుపుతాయి. మొదటిది, an attempt to commit rape must go beyond the stage of preparation and actual attempt to commit offence consists chiefly in the greater degree of determination. అత్యాచార ప్రయత్నం, రేప్ ప్రయత్నం అనే నేరం ఆరోపించదలుచుకుంటే ఆ నేరం చేయడానికి చాలా ముందస్తు చర్యలు జరిగి ఉండాలి.
ఆ నేరం చేసిన చేశాడని చెప్పబడుతున్న నిందితుడు దృఢ నిశ్చయంతో ఉన్నాడని రుజువు చేయాలి. ఇవి రెండు అసాధ్యమైన విషయం. ప్రిపరేషన్ అంటే ఏమిటి? దేన్ని రేపుకు ప్రిపరేషన్ అని ఈ న్యాయమూర్తి చెప్పదలుచుకున్నారు? అట్లాగే గ్రేటర్ డిటర్మినేషన్ అతని మనసులో, నిందితుని మనసులో ఏముందో ఎట్లా చెప్తారు? ఈ ఇదే అన్యాయమైన పేరా అంటే మరొక పేరాలో the specific allegation against Akash, ఈ ఇద్దరు నిందితుల్లో ఒకరి పేరు Akash, is that he tried to drag the victim beneath the culvert and broke the string of her pyjama. But witnesses did not state the victim got naked or get undressed. Pyjama నాడా తెంపేశారు, బొందు తెంపేశారు అని సాక్ష్యాధారాలు ఉన్నాయి, సాక్షులు చెప్తున్నారు. కానీ ఆమె నగ్నంగా మారిందని కానీ వివస్త్ర అయిందని కానీ ఆధారాలు లేవు. అందువల్ల దీన్ని రేపనడానికి వీల్లేదు అంటూ ఆయన ఇంకా ఒక అడుగు ముందుకు వేసి, there is no allegation that the accused tried to commit penetrative sexual assault. బాధితురాలి మీద నిందితులు అంగప్రవేశానికి ప్రయత్నించారు అని సాక్ష్యాధారాలు లేవు, అందువల్ల ఇది రేపు కాదు. ఇంత అన్యాయమైన, ఇంత దుర్మార్గమైన ప్రెసిడెంట్గా వాడుకుంటారని తెలుసు, తెలిసినప్పటికీ ఆ న్యాయమూర్తి తీర్పిచ్చారు. వాటి మీద సుప్రీంకోర్టు ఈ పారాగ్రాఫ్లను చాలా తీవ్రంగా విమర్శిస్తూ వీటిని ఇట్లాగే ఉండనిస్తే, మామూలుగా న్యాయశాస్త్రంలో న్యాయ విచారణలో ఏం జరుగుతుందంటే ప్రెసిడెంట్ అంటారు, కేసు లా అంటారు. ఇంకెక్కడైనా ఏదైనా కోర్టు ఇటువంటి సందర్భంలో ఏమైనా తీర్పిచ్చిందా, ఏమైనా అభిప్రాయం ప్రకటించిందా అని. ఈ అభిప్రాయాన్ని గనక నిలువనిస్తే ఇక నుంచి దేశంలో జరిగే అత్యాచార ప్రయత్నాలన్నీ కొట్టుడుపోతాయి. ఇవి ఎంత తీవ్రమైన నేరం కాదు, ఏమి చేసినా సరే అది అత్యాచారం కాదు, అత్యాచార ప్రయత్నం కాదు అనే స్థితి వస్తుంది. అందువల్ల సుప్రీంకోర్టు వెంటనే ఈ తీర్పు మీద స్టే ప్రకటించింది. ఈ తీర్పు మీద తుది విచారణ, ఈ తుది తీర్పు వచ్చే వరకు మరెవరు ప్రెసిడెంట్గా ముందస్తు కేసులాగా తీసుకోకూడదు అని కూడా ప్రకటించింది. ఇంకా మలుపులున్నాయి ఈ కేసులో, ఇక్కడితో అయిపోలేదు. మార్చి పదిహేడున ఈ కేసు తీర్పు వస్తే మార్చి ఇరవై నాలుగున సరిగ్గా వారం రోజులకి సుప్రీంకోర్టులో ఈ తీర్పును సమీక్షించండి, ఈ తీర్పులో తప్పుడు అంశాలున్నాయి కనుక దీన్ని స్టే ఇవ్వండి అని ఒక పిటిషన్ దాఖలైంది. ఈ petition justice Bela Trivedi, justice Prasanna B Varale అనే ఇద్దరు న్యాయమూర్తుల ముందరికి వచ్చింది. ఈ పిటిషన్ మీద వాదిస్తూ న్యాయవాది నరేంద్ర మోడీ లేదా ఈ దేశ ప్రభుత్వం, ఈ దేశ ప్రధాని బేటీ బచావో బేటీ పడావో అని అన్నారు, కానీ బేటీలకు ఏం జరుగుతుందో చూడండి అని మామూలుగా న్యాయవాదులు తమ వాదనలకు అనుగుణంగా అనేక అంశాలు తీసుకొస్తారు. ఆ అంశం ప్రకటిస్తున్నాడట. బేటీ బచావో బేటీ పడావో అనే మాట వినగానే justice bela trivedi గారికి చాలా కోపం వచ్చి, ఇక్కడ లెక్చర్ బాజీ చేయకండి, ఇక్కడ ఉపన్యాసాలు ఇవ్వకండి అని అన్నారట. ఆ అమానుషమైన తీర్పును విచారించండి, సమీక్షించండి అని వచ్చిన పిటిషన్ను, అభ్యర్థనను తోసిపారేశారు. ఇది సోమవారం నాడు జరిగింది, మార్చి ఇరవై నాలుగు. మార్చి ఇరవై ఐదున సుప్రీంకోర్టులో కూడా అప్పుడప్పుడు చట్టానికి అనుగుణమైన పనులు జరుగుతూ ఉంటాయి, లాజిక్కు అనుగుణమైన పనులు జరుగుతుంటాయి అనడానికి సూచనగా ప్రధాన న్యాయమూర్తి అలహాబాద్ హైకోర్టు తీర్పు తప్పుడు తీర్పు, సువోమోటో అంటారు. అంటే ఎవరూ పిటిషన్ వేయకుండానే, ఎవరూ ఫిర్యాదు చేయకుండానే సుప్రీంకోర్టు తనంతట తానే అలహాబాద్ హైకోర్టును సమీక్షించవలసిన అవసరం ఉంది అని తన చేతుల్లోకి తీసుకుంది. మంగళవారం నాడు తన చేతుల్లోకి తీసుకుని బుధవారం నాడే justice B R Gavai, justice A G మసీహ్ల ధర్మాసనం ముందర ఈ కేసును పెట్టింది. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నదో చూడండి. సోమవారం నాడు ఒక తీర్పు వచ్చింది, మంగళవారం నాడు ఈ తీర్పు సరిగాదేమో అనుకొని మరొక సువోమోటో తీసుకోవడం జరిగింది. బుధవారం నాడు దాని మీద విచారణ జరిపి జస్టిస్ బిఆర్ గవాయ్ ఇప్పుడు నేను అన్న మాటలు, ఇది మొరటు తీర్పు, సున్నితత్వం లేని తీర్పు, ఇది అమానవీయమైన తీర్పు, ఇది చట్టంలో ఎటువంటి నిబంధనలను పాటించని తీర్పు అన్నారు. భారత న్యాయ వ్యవస్థ గురించి అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం. నిజంగా ఇటీవలి కాలంలో మరెన్నో తీర్పులు, మరెన్నో పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇటీవల జరిగిన పరిణామాలలో ఒక ముఖ్యమైన పరిణామం ఇది. మరికొన్ని ఈ పరంపరలోనే మాట్లాడుకుందాం.